Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం వీణవంక మండల కేంద్రంలోని దేశంలోని దేవాలయాల పరిసరాలను పరిశుభ్రంగా తీర్చిదిద్దేందుకు శ్రమదానంలో పాల్గొనాలని భారతదేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ ఆదేశాల పిలుపు మేరకు వీణవంక మండల కేంద్రంలోని వెయ్యి ఏండ్ల గల చరిత్ర వీణవంక శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి hanuman దేవాలయాలలో అయోధ్యలోని శ్రీ రాములవారి ప్రతిష్టాపన మహోత్సవంలో భాగంగా శుద్ధి కార్యక్రమంలో పాల్గొన్న పాడి ఉదయనందన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో వీణవంక మాజీ జెడ్పీటీసీ దాసారపు ప్రభాకర్, వీణవంక మాజీ సర్పంచ్ చిన్నాల ఐలయ్య, సముద్రాల భిక్షపతి, బాబా అన్నా సేటు, దేవాలయ పూజారి దబ్బేట సతీష్ అయ్యగారు, అమృత ప్రభాకర్, బత్తిని నరేష్, సమిడ్ల ప్రకాష్, దాసారపు లోకేష్, వంశీ, అశోక్, చందు, శేఖర్, పి కుమారస్వామి, సిహెచ్ శ్రీకాంత్, తాళ్లపల్లి కుమారస్వామి, బుర్రా సాగర్, తోట్ల రాకేష్, ఉమేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రాణప్రతిష్ఠ సందర్భంగా మోడీ గారు పిలిపించిన ప్రకారం మా వీణవంక గ్రామంలో వెయ్యేళ్ళ venkateswara స్వామి గుడిని ఇవాళ పరిశుభ్రం జరుగు జరిగింది. రేపు కార్యక్రమాలు ఉంటే మీరందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. మా అయ్యగారు ఆ కార్యక్రమాల గురించి చెప్తారు.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. మన ఆరాధ్య దైవమైన శ్రీరామచంద్ర వారి ప్రతిష్టాపన మహోత్సవము అయోధ్యలో ప్రారంభం రేపు ప్రారంభం చేయడం జరుగుతుంది. మోదీ గారి ఆధ్వర్యంలో పండితుల సమక్షంలో చేయడం జరుగుతుంది. దాన్ని పురస్కరించుకొని భారతదేశంలోనే కాక దేశ విదేశాలు అందరూ కూడా ఇప్పటికే మీ అందరూ చూ మా మాధ్యమంలో చూస్తూ ఉంటారు. దేశ విదేశాల నుండి కూడా అయోధ్యకు చేరుకున్నారు. వారి కరసేవలు చేస్తున్నారు. శక్తి అనుసారం భక్తానుసారం భజనలు కీర్తనలు ఆ విధంగా చేసుకుంటారు. అలాగనే మోదీ గారి పిలుపు మేరకు మన దేశం మన వీణవంక మండల కేంద్రం వెలిసిన అతి పురాతన దేవాలయం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం వెయ్యి ఏళ్ళ వీణవంక చరిత్రాన్ని చాలా కీర్తి పొందింది. అలాంటి దేవాలయంలో ఈరోజు శుభ్రత కార్యక్రమం చేసుకున్నాము. దేవాలయం శుభ్రం చేసుకున్నాము. ఇందులో భాగంగానే రేపు ఉదయం ఉదయం ఏడు గంటలకు బస్టాండ్ ఆవరణ నుండి లక్ష్మీ వెంకటేశ్వర దేవాలయం శివాలయం వరకు ఉంటుంది. కార్యక్రమం ఉంటుంది. ఏంటి? స్వామివారి శోభాయాత్ర ఉంటుంది. శోభాయాత్ర అనంతరం మన దేవాలయంలో భజన కార్యక్రమము మరియు పూజా కార్యక్రమం ఉంటుంది. తదనంతరము సాయంకాలము దీపోత్సవం ఉంటుంది. దేవాలయం ఆవరణలో శివాలయం ఆవరణలో దీపోత్సవం ఉంటుంది. తర్వాత నామస్మరణ కూడా ఉంటుంది. భజనలు పాటలు ఉంటున్నాయి. అందరూ కూడా ఈ ఉత్సవ కార్యక్రమం పాలు పంచుకొని ఆ శ్రీరాముని యొక్క పరిపూర్ణ అనుగ్రహం పొంది ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.